Hello friends, welcome back to our channel. తిరుచెందూర్ను గతంలో కాపాడపురం అని అనేవారు. తర్వాతి కాలంలో తిరుచేన్ చెందిలూర్ అని మరియు తర్వాత తిరుచెన్ చెందిలూర్ అని, ఆ తర్వాత తిరుచెందూర్ అని పిలిచారు. తిరుచెందూర్ను అనేక రాజవంశాలు పాలించాయి. వారిలో చెరలు, పంద్యాలు మొదలైన వారు ఉన్నారు. తిరుచెందూర్ దక్షిణ భారతదేశంలోని ఆనందమైన కోస్తా తీర పట్టణం. తమిళనాడులోని తూత్తుకుడి జిల్లాలో ఉంది. తమిళనాడులోని తిరునెల్వేలికి అరవై కిలోమీటర్ల దూరంలో సముద్రపు అంచున తిరుచెందూర్ ఉంది. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం ప్రసిద్ధి చెందింది. తిరుచెందూర్ చుట్టూ తీర ప్రాంత అడవులు, తాటి చెట్లు, జీడిపప్పు మొక్కలు మొదలైనవి ఉంటాయి. పురాణాల మేరకు మురుగన్ తిరుచెందూర్లో సూరపద్మన్ అనే రాక్షసుని వధించాడు. అప్పటి నుంచి ఈ ప్రదేశం మురుగన్ పవిత్ర స్థలంగా భావిస్తూ ఉంటుంది. తిరుచెందూర్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అత్యంత సంపన్నుడు. తారకాసుర సంహారం తర్వాత అతని తమ్ముడు సూరపద్ముడు పారిపోతే కుమారస్వామి వెంబడిస్తే అతను మామిడి చెట్టుగా మారిపోయాడు. స్వామి బల్లంతో చెట్టు నుంచి చీల్చి వాణ్ణి చంపేశాడు. అప్పుడు ఆ చెట్టులో ఒక భాగం నెమలిగా, రెండో భాగం కోడిగా మారాయి. ఈ రెండింటినీ కుమారస్వామి వాహనాలుగా చేసుకున్నారు. ఆయన ఆయుధమైన బల్లెం ఆయనకు చిహ్నంగా పూజలు అందుకుంటోంది ఇక్కడ. ఇక్కడి శరవణ భగ శరవణ భవుడైన కుమారస్వామికి ఉదయం పది గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు విభూతితో అభిషేకం రెండుసార్లు జరగడం విశేషం. సముద్రపు ఒడ్డున ఒక బావిలో తియ్యని నీరు లభించడం మరో గొప్ప విచిత్రం. తిరుచెందూర్ మురుగన్ ఆలయంలో మురుగన్ భార్యలైన వల్లి మరియు దేవసేన విగ్రహాలు ఉంటాయి. వేదకాలం నుంచి ఈ ఆలయంలో శివుడు, విష్ణువు విగ్రహాలతో పాటు ప్రాచీన గ్రంథాలు కలవు. పున్నై నగర్లోని వన తిరుపతి ఆలయాన్ని తప్పక సందర్శించాలి. ఇది తిరుచెందూర్ నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో కాచనవల్లి స్టేషన్ వద్ద ఉంది. పుతుకూది గ్రామంలోని అయ్యనార్ ఆలయం తిరుచెందూర్కు పది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గ్రామం చుట్టూ అందమైన నీటి కొలనులు, వాటి మధ్యలో అయ్యనార్ ఆలయం చుట్టూ తోటలు ఉన్నాయి. ఇది తమిళనాడులోని అందమైన ప్రదేశాలలో ఒకటి. వల్లి గుహలు తిరుచెందూర్ మురుగన్ ఆలయానికి సమీపంలో ఉన్న సముద్ర తీర ప్రాంతంలో ఉంది. ఇక్కడ నుంచి సముద్ర అందాలను వీక్షించవచ్చు. ఈ వల్లి గుహలను దత్తాత్రేయ గుహలు అని కూడా పిలుస్తారు. గుహలో మురుగన్, వల్లి, దత్తాత్రేయ విగ్రహాలు ఉంటాయి. అలాగే వివిధ దేవుళ్ల చిత్రాలు, పెయింటింగ్లు చూడొచ్చు. కుదిరి మొజి తేరి అనేది ఒక అందమైన పిక్నిక్ స్పాట్. ఇది తిరుచెందూరుకు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడి సహజ ఆకర్షణ నీటి బుగ్గ, ఆనందమైన కోస్తా తీర పట్టణం. దీనిని మొదట పంచాలకరుచి కోట అని అనేవారు. దీన్ని పంచాల దీనిని పంచాలంకురిచి వంశానికి చెందిన రాజు వీరపాండ్య కట్టబొమ్మను నిర్మించాడు. ఇందులో వారి కులదేవత అయిన జక్కమ్మ గుడి ఉంది. ప్రస్తుతం ఆర్కియలాజికల్ వారు ఈ కట్టడాన్ని నిర్వహిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.